మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ టాపిక్ నుండి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ జరుగుతుందండి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఈ టాపిక్ మీద మొదటి వీడియో అరవై బిట్లతో వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియో చివరిలో మీకు కనిపిస్తుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, అక్కడ నుంచి చూడొచ్చండి. మరి అరవయో బిట్ని మిమ్మల్ని చేయమని వదిలేశాను. చాలా మంది దానికి ఆన్సర్ తెలియదండి, ఆన్సర్ చెప్పండి అంటూ చాలా మంది కామెంట్ అయితే చేశారు. అది కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇప్పుడు మరొక అరవై బిట్లతో విద్యా హక్కు చట్టం అనే టాపిక్ నుండి అరవై బిట్లతో ర్యాపిడ్ రివిజన్ జరుగుతుందండి. వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లకు వెళ్ళిపోదామండి. అరవై బిట్టు, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వారి పిల్లలను ప్రాథమిక పాఠశాలల్లో చేర్పించడం తల్లిదండ్రుల విధి అని సూచించే సెక్షన్ ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. ఇది ఆన్సర్ ఆప్షన్ వన్, పదవ సెక్షన్ అండి. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వారి పిల్లలను ప్రాథమిక పాఠశాలలో చేర్పించడం అనేది తల్లిదండ్రుల విధి అని సూచించే సెక్షన్ పదవదండి. మరి అరవై ఒకటో బిట్టు, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలను బడికి పంపించడం సంరక్షకుల విధి హక్కు బాధ్యత ఐచ్ఛికమా? ఆన్సర్ ఆప్షన్ టూ విధి అండి. తల్లిదండ్రుల విధి ఎలాగైతే ఉందో ఇక్కడ సంరక్షకుల విధి కూడా. అరవై రెండవదండి, ప్రతి ఆవాసం పూర్వ ప్రాథమిక పాఠశాలలను రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని సూచించే సెక్షన్ ఏది? మరొకసారి చెప్తున్నానండి, ప్రతి ఆవాసం పూర్వ ప్రాథమిక పాఠశాలలను రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని సూచించే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పదకొండు. పదకొండవ సెక్షన్లో దీని గురించి తెలియజేయడం జరిగిందండి. అరవై మూడో బిట్టు, పూర్వ ప్రాథమిక పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇక్కడ పౌష్టిక ఆహారం అందించడం కాదండి, తల్లులకు విశ్రాంతి ఇవ్వడం కాదు, సాంఘిక వికాసం కానే కాదు. ఇక్కడ ప్రాథమిక విద్యకు పిల్లలని, ఈ యొక్క పూర్వ ప్రాథమిక పాఠశాల యొక్క పిల్లల్ని సంసిద్ధులను చేయడం అండి ప్రాథమిక విద్యకు. అరవై నాలుగోది, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి ప్రభుత్వ బడులు ఉచిత విద్య అందించాలని పేర్కొనే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పన్నెండవ సెక్షన్ అండి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి ప్రభుత్వ బడులు ఉచిత విద్య అందించాలని పేర్కొనే సెక్షన్ పన్నెండవది.
అరవై ఐదో బిట్టండి, ప్రైవేటు పాఠశాలలు ఎంత శాతం మంది ఉచిత విద్యను అందించాలని విద్యా హక్కు చట్టం పేర్కొంది? ఎంత శాతం మందికి ప్రైవేటు పాఠశాలలు అయినా కూడా ఇక్కడ కొంత పర్సంటేజ్ని ఉచిత విద్యను అందించాలి అని చెప్పి విద్యా హక్కు చట్టం పేర్కొందండి. అది ఎంత శాతం? ఆన్సర్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అండి. అంటే రూపాయలో పావల వంతండి, ఇరవై ఐదు శాతం. నెక్స్ట్ ఇరవై అరవై ఆరో బిట్టండి, ప్రైవేటు పాఠశాలలు ఉచిత విద్యను అందిస్తే ఆ ఖర్చును ఎవరు భరిస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఖర్చును భరించాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. అరవై ఏడవదండి, ఒక పాఠశాలకు ప్రభుత్వం అరవై శాతం నిధులను విద్యను అందిస్తుంది. ఆ పాఠశాల ఎంత శాతం మంది ఉచిత విద్యను అందించాలి? ఒక పాఠశాలకు ప్రభుత్వం అరవై శాతం నిధులను విద్య కోసం అందిస్తే ఆ పాఠశాల ఎంత శాతం మంది ఉచిత విద్యను అందించాలి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రభుత్వం ఎంత పర్సెంట్ అయితే నిధులు విడుదల చేసిందో అంత శాతం ఉచిత మంది ఉచిత విద్యను అందించాల్సిన అవసరం ఉందండి. అరవై ఎనిమిదవది, ఏ సాధారణ బడి ప్రవేశ రుసుము మరియు ప్రవేశ పరీక్ష నిర్వహించరాదని సూచించే సెక్షన్ ఏది? ప్రవేశ రుసుము కానీ ప్రవేశ పరీక్ష కానీ నిర్వహించకూడదు అని సూచించే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదమూడవ సెక్షన్ అండి, పదమూడవ సెక్షన్. అరవై తొమ్మిదవ బిట్ చూద్దామండి. ఒక పాఠశాల ప్రవేశ రుసుము వసూలు చేసిన ఆ పాఠశాలకు ఎంత జరిమానా విధించవచ్చు? ఆన్సర్ తీసుకున్న దానిలో పది రెట్లు ఎక్కువ అండి. ఒకవేళ పదివేలు అంటే ఇంటూ టెన్ వేసుకోవాలన్నమాట. ఆ విధంగా తీసుకున్న దానిలో పది రెట్లు ఎక్కువ జరిమానా విధించవచ్చండి. డెబ్బై ఒకటి అండి, ప్రవేశం కోసం ప్రవేశ పరీక్ష నిర్వహించిన ఆ బడికి విధించే జరిమానా ఎంత? ఒకవేళ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించినట్లయితే ఆ బడికి విధించే జరిమానా ఇరవై ఐదు వేల రూపాయలండి, ఇరవై ఐదు వేల రూపాయలు. డెబ్బై ఒకటోదండి, జరిమానా చెల్లించి రెండవసారి ఒక బడి ప్రవేశ పరీక్ష మరలా నిర్వహిస్తే దానికి ఎంత జరిమానా విధిస్తారు? మొదటిసారి కాకుండా రెండవసారి కూడా మరలా నిర్వహిస్తే ఎంత జరిమానా విధిస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ యాభై వేల రూపాయలు. మొదటిసారి మొదటి తప్పుకి ఇరవై ఐదు వేల రూపాయలు, మరలా నిర్వహిస్తే యాభై వేల రూపాయలండి. డెబ్బై రెండో బిట్ చూద్దామండి. వయస్సు నిర్ధారణ లేదని ప్రవేశాన్ని నిలుపు నిలుపుదల చేయరాదు అని పేర్కొనే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఏ సెక్షన్ తెలియజేస్తుందండి? వయస్సు లేదని, నిర్ధారణ లేదని ప్రవేశాన్ని నిలుపుదల చేయరాదు అని చెప్పే సెక్షన్ ఏది?
ఆన్సర్ ఆప్షన్ వన్ పద్నాలుగవ సెక్షన్. పద్నాలుగవ సెక్షన్. డెబ్బై మూడవదండి, ఎలాంటి వయస్సు ఎలాంటి వయస్సు నిర్ధారణ పత్రం లేనప్పుడు, అంటే ఏజ్ డిక్లరేషన్ ఫామ్ అండి, అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అండి, లేనప్పుడు ఉపాధ్యాయుడు చేయవలసినది ఏమిటి? ఆన్సర్ సంరక్షకుల ధృవీకరణ అయితే తీసుకోవాల్సి ఉందండి. విద్యార్థి దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేనప్పుడు ప్రవేశాన్ని తిరస్కరించరాదు. అప్పుడు ఉపాధ్యాయుడు చేయవలసింది సంరక్షకుల నుండి ధృవీకరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డెబ్బై నాలుగోదండి, విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా ప్రవేశం కల్పించాలి అని ఏ సెక్షన్ తెలుపు తెలియజేస్తుంది? మరి ఎప్పుడైనా నేను అడ్మిషన్ అయితే కోరుకోవచ్చు అని ఏ సెక్షన్లో తెలియజేస్తుందండి విద్యార్థికి? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిహేనవ సెక్షన్. పదిహేనవ సెక్షన్ అనుసరించి విద్యార్థి విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా ప్రవేశాన్ని పొంద పొందగలుగుతాడండి. డెబ్బై ఐదవది, ఒక ఉపాధ్యాయుడిగా నువ్వు ఏ కాలంలో విద్యార్థికి ప్రవేశం కల్పిస్తావు? ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా సరే అండి. విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా సరే విద్యార్థికి ప్రవేశం కల్పించాలండి. డెబ్బై ఆరవది, ప్రాథమిక విద్య పూర్తి అయ్యేంత వరకు పాఠశాల నుండి తొలగించరాదని పేర్కొనే సెక్షన్ ఏది? విద్యార్థి యొక్క పేరు పాఠశాల ప్రాథమిక విద్య పూర్తి అయ్యేంత వరకు పాఠశాల నుండి తొలగించరాదని పేర్కొనే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదహారవ సెక్షన్. పదహారవ సెక్షన్. డెబ్బై ఏడవదండి, విద్యార్థిని అదే తరగతిలో కొనసాగించడం నేరం. అంటే డిటెన్షన్ మెథడ్ అనేది చాలా నేరము. ఒక విద్యార్థిని మరలా అదే తరగతిలో కొనసాగించడం అనేది నేరం అని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ పదహారవ సెక్షన్ అండి. పదహారవ సెక్షన్. డెబ్బై ఎనిమిదవదండి, విద్యా హక్కు చట్టం రావడంతోనే భారత విద్యా విధానంలో ఈ సమస్య పరిష్కారం అయింది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వృధా నిలుపుదల, డిటెన్షన్ మెథడ్ని ముందుగానే అరికట్టిందండి. ఇది విద్యా హక్కు చట్టం రావడంతోనే డిటెన్షన్ మెథడ్ని అంటే వృధా నిలుపుదలని అరికట్టిందండి. డెబ్బై తొమ్మిదవదండి, ఒక విద్యార్థి విద్యా సంవత్సరంలో ముప్పై రోజులు మాత్రమే పాఠశాలకు హాజరైనా ఒక ఉపాధ్యాయునిగా నువ్వు ఏమి చేయగలవు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పేరు తొలగించకుండా అదే తరగతిలో కొనసాగించదను.
ఎనభై ఒకటి అండి, విద్యార్థులను మానసికంగా వేధించడం మరియు శారీరకంగా శిక్షించడం నేరం అని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిహేడవ సెక్షన్ అండి. ఇక్కడ విద్యార్థులను మానసికంగా వేధించడము, శారీరకంగా శిక్షించడము నేరము అని చెప్పే సెక్షన్ పదిహేడవ సెక్షన్. దీన్ని అనుసరించే విద్యార్థులను కొట్టడము అంటే బెత్తంతో కొట్టడం అనేది నేరము అని విద్యా హక్కు చట్టంలో పదిహేడవ సెక్షన్లో ఉండడం వల్ల విద్యార్థులు యొక్క మాట తీరు, నడవడికలు అన్నీ కూడా మారిపోతున్నాయండి. అసలు ఉపాధ్యాయుడు అనేవాడు శిక్షించడమే నేరమైతే మరి ఆ విద్యార్థికి ఏ విధంగా పాఠాలు అవగతం అవుతాయి? వాడు వాడు చేసుకునే హెయిర్ కటింగ్ ఎలా ఉంటుందో తెలుసండి పాఠశాలకు వచ్చేటప్పుడు. కానీ వాడిని వేలెత్తి చూపి ఏమి అనే స్థితిలో ఉపాధ్యాయుడు లేడండి. దానికి కారణం పదిహేడవ సెక్షన్ అండి. అంటే విద్యా వ్యవస్థలో లోపాలు చెప్పడం లేదు, ఇక్కడ మీకు ఏ సెక్షన్ గుర్తుంటుంది అనే ఉద్దేశంతోనే చెప్తున్నానండి. ఎనభై ఒకటోదండి, గుర్తింపు లేకుండా ఏ బడిని నడపరాదని తెలిపే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిదవ సెక్షన్ అండి. రికగ్నైజేషన్ ఉండాలి కదండి, రికగ్నైజేషన్ లేకుండా నడపకూడదు అని చెప్పేది ఈ సెక్షన్ అండి, పద్దెనిమిదవ సెక్షన్. మరి గుర్తింపు లేకుండా బడిని నడిపితే ఎంత జరిమానా విధిస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒక లక్ష రూపాయలండి. ఒక లక్ష అండి, ఒక లక్ష జరిమానా అయితే విధిస్తారండి. ఎనభై మూడవదండి, జరిమానా చెల్లించి గుర్తింపు లేకుండా బడిని నడిపితే రెండవసారి ఎంత జరిమానా విధిస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రోజుకు పదివేలు, రోజుకి లెక్క రోజుకు పదివేలు చొప్పున జరిమానా అయితే విధిస్తారండి. ఎనభై నాలుగవది, విద్యా హక్కు చట్టంలో పేర్కొన్న అన్ని ప్రమాణాలు ఉంటేనే గుర్తింపు ఇవ్వాలి అని ఏ సెక్షన్ సూచించింది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిదవ సెక్షన్ అండి. ఇక్కడ ఫైర్ సేఫ్టీ ఉండాలి, వెంటిలేషన్ ఉండాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి, సరిపడినన్ని తరగతి గదులు ఉండాలి, విద్యా ప్రమాణాలు కలిగినటువంటి టీచర్స్, ట్రైన్డ్ టీచర్స్ ఉండాలి. ఇలాంటి అన్ని ప్రమాణాలు ఉంటేనే గుర్తింపు ఇవ్వాలి అని పంతొమ్మిదవ సెక్షన్ అయితే సూచిస్తుందండి. ఎనభై ఐదవది, బడి ప్రమాణాలను సవరించే అధికారం కేంద్రానికి కలదని సూచించే సెక్షన్ ఏది? అంటే కొద్ది ఫ్లెక్సిబిలిటీ అనేది కేంద్రానికి ఉంది. అది ఏ సెక్షన్ ద్వారా అంటే ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవైవ సెక్షన్ ద్వారా వాటిని సవరించే అధికారం కేంద్రానికి కలదండి. ఎనభై ఆరవది, పాఠశాలలో బడి యాజమాన్య సంఘముని అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించే సెక్షన్ అంటే ఎస్ఎంసీలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పే సెక్షన్. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై ఒకటవ సెక్షన్, ఇరవై ఒకటవ సెక్షన్ ఎస్ఎంసి.
ఏర్పాటు. ఎనభై ఏడవదండి, క్రింది వానిలో ఏ పాఠశాల బడి యాజమాన్య సంఘమును ఏర్పాటు చేసుకోదు? క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రైవేటు పాఠశాల అండి. ప్రైవేటు పాఠశాలలో ఎస్ఎంసి మీటింగ్స్ అనేవి జరగవు. అది జనరల్ మీటింగ్లు అయితే ఉండొచ్చు, కానీ ఇక్కడ సంఘాన్ని అయితే ఏర్పాటు చేసుకోదండి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ లాంటి స్కూళ్ళు, స్థానిక ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలు అయితే ఎస్ఎంసిని ఏర్పాటు చేసుకుంటాయి, కానీ ప్రైవేటు పాఠశాలలు ఏర్పాటు చేసుకోవు. ఎనభై ఎనిమిదవదండి, బడి యాజమాన్య సంఘం పదవీ కాలం ఎంత? ఎస్ఎంసి యొక్క సభ్యుల యొక్క పదవీ కాలం ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు. ఎనభై తొమ్మిదవది, బడి యాజమాన్య సంఘంలో ఎంత శాతం సంరక్షకులు ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ త్రీ డెబ్బై ఐదు శాతం సంరక్షకులు ఉండాలి. తొంభై ఐదు అండి, బడి యాజమాన్య సంఘంలో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్లు ఉండాలి? ఇక్కడ ఎస్ఎంసి మీటింగుల్లో కూడా మరి ఆప్షన్ త్రీ యాభై శాతం రిజర్వేషన్లు అయితే ఉండాలండి. తొంభై ఒకటోది, బడి యాజమాన్య సంఘం విధులను ఆ విధులను సూచించే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై రెండవ సెక్షన్ అండి, ఇరవై రెండవ సెక్షన్. ఈ సెక్షన్లు అన్నింటి గురించి కూడా ఒక షార్ట్ కట్ గా ఒక వీడియోనైతే మీకోసం తయారు చేస్తానండి. చాలా షార్ట్ కట్ గా ఉంటూ చాలా గుర్తుండడానికి చాలా యూస్ఫుల్ వీడియోగా తయారు చేస్తానండి. మిత్రులు ఆల్రెడీ సార్ ఇన్ని సెక్షన్లు ఉన్నాయి గుర్తుంచుకోలేకపోతున్నాం, ఏదైనా ఒక సలహా ఇవ్వండి అని ఒక కామెంట్ చేశారండి ఒక మిత్రుడు. అందుగురించి నేను తప్పనిసరిగా అయితే చేస్తానండి. తొంభై రెండవదండి, ఈ క్రింది వానిలో బడి యాజమాన్య సంఘం విధి కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్యా ప్రణాళిక రూపకల్పన. విద్యా ప్రణాళిక రూపకల్పన అనేది ఎస్సీఈఆర్టీ చూసుకుంటుందండి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినంత వరకు. ఎస్ఎంసి యొక్క విధి కాదండి. తొంభై మూడోదండి, అర్హత కలిగిన వారినే ఉపాధ్యాయులుగా నియమించాలని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇరవై మూడవ సెక్షన్ అండి, ఇరవై మూడవ సెక్షన్. తొంభై నాలుగోది, ఉపాధ్యాయ అర్హతలను ఈ క్రింది వారిలో ఎవరు నిర్ధారిస్తారు? చాలా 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 అంటే చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. Answer option two N C T E. N C T E ఉపాధ్యాయుల యొక్క అర్హతలను ఎన్సిటిఈ నిర్ధారిస్తుందండి. తొంభై ఐదోది, విద్యా హక్కు చట్టం అనుసరించి అర్హతలు లేని వారిని కూడా ఎప్పటి వరకు ఉపాధ్యాయులుగా నియమించుకోవచ్చును?
ఇక్కడ బాగా ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఇదే ప్రైవేట్ స్కూల్కి అవకాశం ఉందండి. విద్యా హక్కు చట్టం అనుసరించి అర్హతలు లేని వారిని కూడా ఎప్పటి వరకు ఉపాధ్యాయులుగా నియమించుకోవచ్చు. ఇది ప్రైవేటు పాఠశాలకు వరమండి. ఇది ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల వరకు అర్హతలు లేని వారిని కూడా ఉపాధ్యాయులుగా నియమించుకోవచ్చు. ఇది దీని ప్రకారము ప్రైవేటు పాఠశాలలో ఆ విధంగా కూడా అర్హతలు లేని వాళ్ళని, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళని, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళని ఈ విధంగా ఉపాధ్యాయులుగా కొనసాగిస్తుందండి. తొంభై ఆరవది, ఉపాధ్యాయుని విధులను సూచించే విద్యా హక్కు సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఇరవై నాలుగవదండి. ఉపాధ్యాయులు అయినటువంటి వారి యొక్క విధులను సూచించే విద్యా హక్కు సెక్షన్ ఇరవై నాలుగవది. మరి తొంభై ఏడవ పెట్టండి, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని విధి కానిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, విద్యా ప్రణాళిక రూపకల్పన. విద్యా ప్రణాళిక రూపకల్పన. తొంభై ఎనిమిదవదండి, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, విద్యా హక్కు చట్టం అంటే ఇక్కడ అంటే చట్టం అంటే అమల్లోకి వచ్చిన తర్వాత ఎంత కాలంలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని క్రమబద్ధీకరించాలి? ఆన్సర్ ఆప్షన్ టూ, ఆరు నెలల లోపల. ఆరు నెలల లోపల టీచర్ స్టూడెంట్ రేషియోని రేషనలైజ్ చేయాలండి. తొంభై తొమ్మిదవది, విద్యా హక్కు చట్టంలో పేర్కొన్న మాదిరిగా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి క్రమబద్ధీకరించాలని పేర్కొనే సెక్షన్ ఏది? ఇక్కడ ఆరు నెలలు అయితే ఏ సెక్షన్ బట్టి అది చెప్పడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఇరవై ఐదవ సెక్షన్ అండి. ఇరవై ఐదవ సెక్షన్. వందో బిట్టండి, విద్యా హక్కు చట్టం అనుసరించి ఉపాధ్యాయ ఖాళీలు ఎంత శాతానికి మించరాదు? అంటే క్లియర్ వేకెంట్లు ఎన్ని మించి ఉండకూడదు, అంటే మొత్తం ఎన్ని మ్యాక్సిమం ఫిల్ చేయాలని చెప్పడం జరిగిందండి. Answer option two, ten percent మాత్రమే ఖాళీలు అయితే ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే వెంటనే రిక్రూట్మెంట్ చేయాలి అని విద్యా హక్కు చట్టం చెప్పడం జరిగిందండి. మరి నూట ఒకటోది, ఉపాధ్యాయ ఖాళీలు పది శాతం మించరాదని సూచించే విద్యా హక్కు సెక్షన్ ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టండి. ఆన్సర్ ఆప్షన్ వన్, ఇరవై ఆరవ సెక్షన్ అండి, ట్వంటీ సిక్స్. నూట రెండవ బిట్టు, ఉపాధ్యాయులను విద్యాతర పనులకు పంపరాదు అని తెలిపే విద్యా హక్కు చట్టం సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఇరవై ఏడు అండి. మరి ఈ ఇరవై ఏడవ సెక్షను ప్రస్తుతము తుంగలో తొక్కేశారండి. మరి ఒక ఉపాధ్యాయుడు అన్నవాడు ఒక్క పాఠం తప్ప మిగతా అన్ని చేయాలండి. వెళ్ళిన వెంటనే బాత్రూమ్ ఫోటోలు తీయాలి, గుడ్లు ఎన్ని వచ్చాయి, చిక్కీలు ఎన్ని వచ్చాయి, ఎండిఎం ఫోటోలు తీయాలి, విద్యార్థులు ఆన్లైన్ అటెండెన్స్, ఆఫ్లైన్ అటెండెన్స్, మధ్యలో రాగి జావకు పంపించాలి, మా మధ్యాహ్న భోజనం ఫోటోలు తీయాలి. ఈ విధంగా విద్యాతర పనులతో సతమతమైపోతున్నాడు అండి ఈ సింగిల్ టీచర్, డబుల్ టీచర్ టీచర్స్. అందులోనూ నాడు నేడు రకరకాలైనటువంటి విద్యా ప్రయోగాలు విద్యా ప్రయోగాలతో భాగంగా అనేకం ఆఫీస్ నుంచి, ఎంఆర్సి నుంచి, ఎంఈఓల నుంచి రోజుకు ఒక ఫామ్ విద్యా కానుకలు పంచడము, ఏదో ఒక ఫామ్ అడుగుతూనే ఉంటున్నారు. అందువల్ల ఉపాధ్యాయుల యొక్క విద్యేతర పనులే ఎక్కువైపోయాయండి. మరి అది ఉండరాదు అని చెప్పే సెక్షన్ ఇరవై ఏడవదండి, ట్వంటీ సెవెన్. మరి ఈ లోకేష్ బాబు గారు కూడా ఈ ఇరవై ఏడవ సెక్షన్ గురించే ఉపాధ్యాయులకు విద్యాతర పనులు ఉండవు అని చెప్పారండి. అంటే ముఖ్యంగా ఇరవై ఏడవ సెక్షన్ ని నేను అమలు చేస్తాను అని చెప్తున్నాడండి. ఓకేనండి. నూట మూడవదండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్, ట్యూషన్లు చెప్పడం. ట్యూషన్లు చెప్పడం అనేది భిన్నమైంది. ఇక్కడ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉన్నటువంటివి జనాభా గణన, ఎన్నిక విధులు, ప్రకృతి వైపరీత్య విధులు, ఇవి మాత్రము ఇవి మాత్రం ఖచ్చితంగా ఉపాధ్యాయులు చేసి తీరాలండి. ఇవి విద్యాతర పనులు అయినప్పటికీ కూడా ఈ మూడు కూడా ఉపాధ్యాయులు చేసి తీరాలి, ఇది కాదు. నెక్స్ట్ నూట నాలుగోది, మరి ఎన్నికల విధుల నుంచే మన జగన్ బాబు గారు తప్పిద్దాం అనుకున్నారు, కానీ ఇక్కడ విద్యా హక్కు చట్టము అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క నిబద్ధత మీద మరి గత ఎలక్షన్లో కూడా ఉపాధ్యాయుల ఎన్నికల విధుల్ని నిర్వహించడం జరిగిందండి. నూట నాలుగోది, ఏ ఉపాధ్యాయుడు ప్రైవేట్ ట్యూషన్లు బోధన నిషేధం అని ఏ సెక్షన్ తెలుపుతుంది? అంటే ఒక టీచర్ అన్నవారు ప్రైవేట్ ట్యూషన్ నడపరాదు అని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇరవై ఎనిమిదవదండి, ఇరవై ఎనిమిదవది. నూట ఐదవ పెట్టండి, విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ అనుసరించి కేంద్ర కేంద్రం జాతీయ పాఠ్య ప్రణాళిక రూపొందిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ ఇరవై తొమ్మిదవ సెక్షన్ అండి, ఇరవై తొమ్మిదవ సెక్షన్ అనుసరించండి. నూట ఆరవదండి, జాతీయ పాఠ్య ప్రణాళికను నేషనల్ కరికులం ఎవరు రూపొందిస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎన్సిఈఆర్టి. ఇక్కడ జాతీయ కాబట్టి నేషనల్ ఎన్సిఈఆర్టి అండి. నూట ఏడవదండి, ఈ క్రింది వానిలో జాతీయ పాఠ్య ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోనిది ఉంచుకోనిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ ఆంగ్ల భాష. ఆంగ్ల భాషను దృష్టిలో ఉంచుకోరండి. నూట ఎనిమిదవది, ఎలిమెంటరీ విద్య అయ్యే వరకు ఎలాంటి బోర్డు పరీక్షలు నిర్వహించరాదు అని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ముప్పైవ సెక్షన్ అండి. మరి ఎలాంటి బోర్డు ఎగ్జామ్స్లు కండక్ట్ చేయకూడదు అని చెప్పే సెక్షన్ ముప్పైవ సెక్షన్ అండి. మరి నూట తొమ్మిదవదండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఎలాంటి మూల్యాంకన విధానాన్ని సిఫార్సు చేసింది?
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ఇక్కడ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సిఫార్సు చేయడం జరిగింది. అందుకే ఇప్పుడు సిసిఈ మెథడ్లో ఫార్మేటివ్, సమ్మేటివ్ అసెస్మెంట్లు అయితే మనం ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నామండి. నూట పదవ బిట్టండి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అనుసరించి ఎలిమెంటరీ విద్య పూర్తి అయిన తర్వాత పాఠశాల విధి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్య పూర్తి అయినట్లు ధృవీకరణ పత్రం జారీ చేయడం. నూట పదకొండవది, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిని ఎవరు పర్యవేక్షిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిని పర్యవేక్షిస్తుంది. నూట పన్నెండవదండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిని పర్యవేక్షించే బాధ్యత రెండు వేల ఏడులో ఏర్పడినటువంటి, ఇక్కడ బాగా గమనించండి, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల ఏడు అని సూచించే సెక్షన్ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై ఒకటవ సెక్షన్ అండి, ముప్పై ఒకటవది. నూట పదమూడవదండి, విద్యా హక్కు చట్టం మీద ఏదైనా ఫిర్యాదు ఉంటే స్థానిక ప్రభుత్వానికి లిఖిత రూపంలో తెలియజేయవచ్చును అని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై రెండవ సెక్షన్ అండి, ముప్పై ముప్పై రెండవ సెక్షన్. నూట పద్నాలుగవది, ఏ సెక్షన్ అనుసరించి విద్యా హక్కు చట్టమును పర్యవేక్షించడానికి సలహాలు ఇవ్వడానికి జాతీయ సలహా సంఘం ఏర్పడుతుంది? ఏ సెక్షన్ అనుసరించి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ముప్పై మూడు. మిత్రులందరూ వీడియోని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఆ ఇంట్రెస్ట్లో పడి. దయచేసి వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మీలాంటి మిత్రులకి ఎంతో మందికి వీడియో అయితే చేరుతుందండి. వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నూట పదిహేనవదండి, జాతీయ సలహా సంఘంలో జాతీయ సలహా సంఘంలో సభ్యుల సంఖ్య ఎంతకు మించరాదు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిహేనుకు మించరాదండి, పదిహేనుకి మించరాదు. దేనిలో అండి? జాతీయ సలహా సంఘంలో. నూట పదహారవది, రాష్ట్ర సలహా సంఘమును రాష్ట్ర సలహా సంఘమును సూచించే సెక్షన్ ఏది?
ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై నాలుగవ సెక్షన్ అండి, ముప్పై నాలుగవది. నూట పదిహేడవది అండి, విద్యా హక్కు చట్టమును అమలు చేయాలని కేంద్రం రాష్ట్రాలను ఆదేశించవచ్చునని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? కేంద్రం రాష్ట్రాలను ఆదేశించాలి, దీనికి విద్యా హక్కు చట్టమును అమలు చేయాలని ఏ సెక్షన్ అనుసరించి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ముప్పై ఐదవ సెక్షన్ అండి, ముప్పై ఐదవ సెక్షన్. నూట పద్దెనిమిదవదండి, విద్యా హక్కు చట్టమును సవరించే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ ఆప్షన్ టూ పార్లమెంటుకు, పార్లమెంటుకు. నూట పంతొమ్మిదవదండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సవరణలు మార్పులు చేయవచ్చును అని తెలిపే సెక్షన్ ఏది? Answer option four thirty eight అండి. సవరణలు మార్పులు చేయొచ్చు అని చెప్పే సెక్షనే ముప్పై ఎనిమిదవ సెక్షన్ అండి. మరి వీడియో అయితే చివరికి వస్తామండి, లాస్ట్ రెండు బిట్లు అండి. ఇంకా దయచేసి ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. మరి వీడియోలో ఉన్నటువంటి బిట్లు చాలా టఫ్, ఇంపార్టెంట్ కూడా అండి. ఒక ఒక్క మార్కు ఖచ్చితంగా డిఎస్సిలో వచ్చి తీరుతుందండి. నూట ఇరవయో బిట్టండి, విద్యా హక్కు చట్టం ప్రకారం రాష్ట్ర సలహా సంఘములో ఎంతమంది సభ్యులు ఉంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ పదిహేను, పదిహేను. మరి నూట ఇరవై ఒకటి చాలా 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 అంటే చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టండి. విద్యా హక్కు చట్టం అనుసరించి పదిహేను మంది విద్యార్థుల కల ప్రాథమిక పాఠశాలలో ఉండవలసినటువంటి ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి.